గారి ఆ నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుతరచంగ మామ ఏమే నాది కదే గారు రేఖపట్నంలో అల్లుడిక మీద గురువా రెడ్మంట్లు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు దాటిపోకూడదు ప్రసాద్ గారు కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కు ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి చూడకూడదండి రూల్స్ రూల్ ఒకసారి వెనక్కి తిరిగి చూడాలి ఏంటండి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని వచ్చిన నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి మళ్ళీ అడవుల్లోకి ఎక్కడిక్యా ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఛాన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా బాబు చచ్చిపోయి ఉండదు మీరు అటు ఇటు కాదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగోగ్రఫీ ప్రకారం తప్పొద్దు చేయవయ్య అది కాదు సరే கடுப்பு அண்ணன் தட்டுதான் கட்டி தட்டுதான் நீ மாட்ட விட்டு தருக்க ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా యాదళ్ళు సెపరేట్ ఏం చేస్తున్నారు

నీకు డబ్బు కాల్తే అంత ఇస్తా చెప్పమంటే మళ్ళీ చెప్పై చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క యాదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు

ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజలు చెప్తాను అంత మాట అంత అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది నేను మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు ఏదైతే చెప్పా చెప్పజయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ ఐ లవ్ యు ఐ లవ్ యు టు నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా హైదరాబాద్ హైదరాబాద్లో కలుస్తాను అన్నీ స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని దలుచుకోవాలి నమో వెంకటేశ్వర దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్ పోనీ అమ్మ ఎయిర్పోర్ట్ దేనికండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఆయన పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు పూజ ఓకే హలో ఎవరైతేమణి పేరు వెంకీ మృతి వెంటు ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజించేసుకోపోయేవాడి ఇలా షాక్ ఏంటి అండి చచ్చిపోలేదు అతని సర్ప్రైజ్ చేద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఏంటంటే ట్రాప్ నువ్ రావాయ అని చెప్పి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో పోయిన వాళ్ళు ఉంది మీ లవ్ స్టోరీ మీ మీము చెప్తే ఏమో అవుతుందాయ నువ్వు పదవాయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని ఎలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం అయిపోదాం ఓకే ఓకే కమ్మా అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మరి కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్ల తల్లొప్పి వెళ్ళి ఒక సారీ వెళ్ళి టాబ్లెట్ ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ నువ్వు తీసురా అలాగే మీ మావయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు ఇళ్ళ వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

చెప్పకదు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేరు పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోపోయిద్దు నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానా నాకే క్లారిటీ లేదు కేంద్రం అనేది పూజ యూరోప్ లో ఎవడో ప్రేమించిందని మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగాడ్ని తీసుకెళ్తున్నాడు కనుక్కోండి ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్తాను కదా చెప్తున్నా కొడుకు నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ బెక్కి బెక్కి కూల్ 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 టేక్ ఇట్ ఈజీ టేక్ ఇట్ ఈజీ టేక్ ఇట్ ఈజీ నూండవా రిలాక్స్ ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు

కూర్చోబెట్టి రామ్మా రామ్మా పిల్ల సిగ్గు పడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె తినాలి వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నారమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజ గారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు అమ్మా నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి నీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఇక్కడికి ఫోన్ అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపలు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీలాగైతే బతకడం కష్టం సమా అండి ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చొని దిక్మానం టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే

కొడుకు కల్లోకి వచ్చి ఎన్నో రోడ్డు మీద ఉంటాల్సి రోడ్లు ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాను ఎన్ని దినాలు ఎట్లా చెప్తే నేను చెప్పి పోతా నేను పిలిపించిన మీతో కలిసి చేసిన పాపాలకు నేను సత్యం అవలసిందేరా నేను చెప్పండి

వెంకటేశ